మీలో ఎవరికైనాను సంతోషము కలిగినా అతడు కీర్తనలు పాడవలెను అని రాశాడు. అంటే బాధ వచ్చినప్పుడు దేవునికి ప్రార్థన చేయండి, దేవుడితో మాట్లాడండి అని చెప్పాడు ఆయన. ఒకవేళ నీకు నీకు సంతోషం ఆనందం కలిగితే నువ్వు పాటలు పాడు, కీర్తనలు పాడు అని చెప్పారు. ఓకే నచ్చిపోనా డన్. ఇప్పుడు పౌలు శీల వీళ్ళిద్దరినీ అక్కడ ఉన్నటువంటి అధికారులు యాజకులు ఏం చేశారంటే బెత్తాలతో కొట్టారు వాళ్ళని. ఒళ్ళు పగిలిపోయింది ఆ కొట్టారు. ఆ తర్వాత వాళ్ళని తీసుకెళ్ళి జైల్లో వేశారు. జైల్లో కూడా ఎలా వేశారో తెలుసా? లోపల ఉన్నాడు కాబట్టి బయట తాళం వేయడం కాదు అది జైల్లో వేయటం అంటే. కాళ్లకు చేతులకు పెద్ద పెద్ద బోండాలు వేసి తా వాటిని ఏమంటారు?